అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. ఈ మామిడికాయలు అయితే పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నానండి నేను. వీటిని తురుము పచ్చడిగా వాడుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే పచ్చడి ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఫస్ట్ ఈ తురుము అనేది తీసి నిల్వ చేసుకుంటున్నాను అన్నమాట. ముందు కడిగి బాగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. ఇలా చెక్కు తీసాను మామిడికాయలకు, అదేమో మన మొక్కలకి, తురుమేమో మనకి. ఈ తురుము చేసుకునేటప్పుడు ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి. బాగా దొడ్డ ఉప్పు నేను ఎండబెట్టి మిక్సీ పట్టానన్నమాట. ఈ తురుములో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలిపి పెడుతున్నాను. చేతికి మాత్రం ఏ మాత్రము తడి లేకుండా చూసుకొని కలుపుకోవాలి ఉప్పు పసుపు. ఈ పెద్ద కాయలు చాలా జ్యూసీగా ఉంటాయి, పుల్లగాను ఉన్నాయి. అందువల్ల తురుము కూడా నాకు ఎక్కువ వచ్చిందనమాట. కాకపోతే ఇంత తురుము ఏం చేస్తారని అనుకుంటున్నారా? దీంతో ఎన్నో రకాలు వండుకోవచ్చు. ఈ ఉప్పు అనేది కొలత అనే ప్రకారం, కొలత అని చెప్పట్లేదు నేను, ఈ తురుముకి ఎంత ఉప్పు పడుతుందో అంత వేసుకోవాలండి. రుచి చూసి ఒక పిసరు ఎక్కువ కలుపుకున్నామనుకోండి, అప్పుడు ఉప్పు తురుము అనేది మనకు చెడిపోకుండా ఉంటుంది, నిల్వ ఉంటుంది అన్నమాట. టాటా సాల్ట్ అయితేనేమో తక్కువ పడుతుందండి, అది చాలా ఉప్పుగా ఉంటుంది కాబట్టి. ఇది దొడ్డ ఉప్పు కాబట్టి కొంచెం టాటా సాల్ట్ కన్నా తక్కువ పడుతుంది అన్నమాట. ది ఒక పిసరు ఉప్పు కొంచెం ఎక్కువే కలుపుకున్నాం అనుకోండి, అది నిల్వ ఉంటుంది. మనం చేసే వంటకంలో అప్పుడు ఉప్పు తక్కువ వేసుకోవాలన్నమాట. సో ఇలా బాగా కలిపెట్టుకో కలబెట్టుకొని కలిపి ఉప్పు పసుపు తురుము బాగా కలిసి పె కలిసేలాగా కలబెట్టుకొని పెట్టాలి. ఈ ఉప్పు పసుపు బాగా కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కలిపేసుకొని దీన్ని తడి లేని పొడి డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఈ పెద్ద డబ్బాది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఈ చిన్న డబ్బాలోది వాడతాను. ఈ మామిడికాయ తురుముతోటి ఎన్ని రకాల వంటలు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మరమరాలు పులిహోర చూపిస్తున్నాను నేను ఇప్పుడు. మామూలుగా పులిహోరకి ఎలా తాలింపు వేసుకుంటామో అలా వేసుకున్నాక దీనికోసం నేను కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్స్ అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, చూపిస్తాను ఇప్పుడు. క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. అలాగే మరమరాలు వచ్చేసి నీళ్ళల్లో కడిగి ఆరబెట్టుకున్న, ఇది వచ్చేసి మామిడి తురుము అన్నమాట. తర్వాత తీసి పెట్టుకున్న మామిడి తురుము. ఈ మరమరాలు వచ్చేసి నీళ్ళల్లో నానపెట్టేసి కడిగి కొంచెం మెత్తబడిన తర్వాత తీసి పెట్టాను. ఈ తాలింపు వేగిన తర్వాత ముందుగా క్యారెట్ తురుము వేయాలి.
ఈ క్యారెట్ తురుముకు సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మామిడి తురుములో ఉప్పు ఉంటుంది కదా. సో చూసుకొని జాగ్రత్తగా ఉప్పు వేసుకోవాలి. ఈ తురుము వేగిన తర్వాత పసుపు, నేను ఆనియన్స్ క్యారెట్ తురుము వేసేసాను కదా, ఇప్పుడు దీంట్లో మామిడి తురుము వేసేసుకోవాలి. మామిడి తురుము కూడా కొంచెము మనం మగ్గనివ్వాలన్నమాట. దీంట్లో ఈ క్యారెట్ తురుములో తాలింపులో మగ్గిన తర్వాత ఎలాగూ ఉప్పు పసుపు అంతా ఉంది కాబట్టి మనము తడిపి పెట్టుకున్న మరమరాలు వేయాలి. అంతే, రుచికి తగ్గట్టుగా వేసుకొని బాగా ఈ సన్న సెగ స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ మరమరాలు వేసుకొని బాగా దీంట్లో కలిపేసుకోవాలండి. ఈ ఈ మామిడికాయ తురుముతో ఎన్ని వంటలు చేసుకోవచ్చో, మా మ్యాంగో రైసు, మామిడికాయ పులిహోర, మళ్ళీ వంకాయ మామిడికాయ పచ్చడి, మామిడికాయ చారు, మామిడికాయ పప్పు, మామిడికాయ తురుము పచ్చడి, ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. మామిడికాయ సీ మామిడికాయల సీజన్లో ఇలా స్టోర్ చేసుకున్నాము అంటే అది అయిపోయే వరకు మనం ఫటాఫట్ చాలా వంటలు చాలా వంటలు చేసుకోవచ్చు. నేను చేసే ప్రతి వంట మీకు అప్లోడ్ చేస్తాను. ఇదైతే చాలా రుచిగా ఉంటుంది, మీరు కనుక ట్రై చేయండి. మాకైతే మామిడి పండుతో మామిడికాయతోటి ఏ వంటలు చేసినా అవి అలాగూ రుచి చాలా బాగుంటుంది కదా. ఈ సీజన్లోనే వీటిని మనం ఆస్వాదించగలము. మీ ఈ నాకైతే చాలా బాగా వచ్చింది, అలాగే టేస్ట్ కూడా అదిరిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. రుచి మాత్రం అదిరిపోయింది.